అది కూడా మళ్ళీ ఎంక్వైరీ చేసి ఒక 3-4 రోజుల తర్వాత మళ్ళీ గ్రామ సభ పెట్టి మళ్ళీ కూడా లిస్ట్ చదవడం జరుగుతుంది. సో దయచేసి మీరేమి ఎవరి పేరు రాకపోతే నేను అప్లై చేసిన నా పేరు రాలేదని కంగారు పడాల్సిన అవసరం లేదు, మీరు ఇమ్మీడియట్ గా తీసుకోవచ్చు. అదే విధానంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాని ఎవరైతే మన ఊర్లో పొలాలు లేని వ్యక్తులు ఉన్నారో, భూమి లేని కుటుంబాలు ఉన్నాయో వారి కోసం ఎవరైతే కూలీ పని చేస్తున్నారో, 20 రోజుల పైచిలుక ఎవరైతే మన జాబ్ కార్డ్ పొంది ఉండి 20 రోజుల కంటే ఎక్కువ మన మహాత్మా గాంధీ నరేగాలో పనిచేసినారో వాళ్ళకి ఈ స్కీమ్ లబ్ధిదారులుగా ఉంటుంది. మన గ్రామంలో ఇలా 61 కుటుంబాలని ఎంపిక చేయడం జరిగింది. ఇది కూడా చదువుతాము. ఎవరైనా మిస్ అయి ఉంటే మళ్ళీ మీరు చెప్పొచ్చు. ఈ 61 మందిలో ఎవరికైనా భూమి ఉన్నా కూడా మీరు తెలియజేయచ్చు. అది కూడా మన వాళ్ళు ఎంక్వైరీ చేసి నిజంగా ఎవరు ఉండాలి ఎవరు ఉండొద్దు అనేది తేల్చి సరిగ్గా కన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్కి వచ్చి మనకి ఇందిరమ్మ ఇల్లు పథకం ఏదైతే ఉందో, పేద నిరుపేదలకి ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి ఒక ఇల్లు 5 లక్షల రూపాయలతోటి ఇల్లు కట్టుకునే ఆస్కారం ఉంటుంది. సో మొదటి భాగంలో కట్టుకుంటే కొన్ని రూపాయలు, తర్వాత రెండో అంతస్తు వరకు కట్టుకుంటే ఒక రూపాయలు, అట్లా ఒకేసారి కాకుండా కట్టుకునే రకంగా వాళ్ళకి అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఇలా మన దగ్గర 290 మంది, దాదాపు 300 మంది అప్లై చేసుకున్నారు, అర్హులుగా ఎంపికయ్యారు. దాంట్లో 130 మంది దగ్గర స్థలాలు ఉన్నాయి మన గ్రామంలోనే. వచ్చిన నేను కావచ్చు, సిబ్బంది అన్ని కూడా మీకోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ 4 స్కీమ్ల గురించి ఇందాకనే మీకు ఎమ్మెల్యే గారు చెప్పారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం రాగానే రైతన్నకి, రైతన్న అక్కలకి ఒక మంచి రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు. మన ఉప్పర్పల్లికి వస్తే రుణమాఫీ కింద 277 రైతులకి 2 కోట్ల పైగా రుణమాఫీ ఆల్రెడీ జరిగింది. అలాగే ఇప్పుడు మనకి రైతు భరోసాలో కొంతమంది రైతులకి వాళ్ళ ల్యాండ్ అనేది నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అయిపోయింది, అంటే దాంట్లో సాగు యోగ్యం లేదు, ఆల్రెడీ ఇళ్ళకి కన్వర్ట్ చేసుకున్నారు, అక్కడ రాళ్ళు రప్పలు ఉన్నాయి. అట్లాంటివి కూడా గుర్తించి వాళ్ళకి ఇది వరకు రైతు భరోసా వస్తుండే, ఇప్పుడు వాళ్ళకు కూడా రాకుండా ఓన్లీ ఎవరైతే నిజమైన రైతులు సాగు చేసుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా రావాలి. అమౌంట్ కూడా మనకు వచ్చే రకం కూడా 10,000 నుంచి 12,000కి పెంచి సంవత్సరానికి 12,000 వచ్చేలాగా ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఈ సహాయం వర్తించదు. మన గ్రామంలో ఉన్న రైతులందరికీ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం దగ్గర
కింద రైతు భరోసా కింద మన ఇక్కడ ఇంతకు ముందు 1758 ఎకరాలకు మనం ఇచ్చినట్లున్నాం. దాంతో పాటు ఈ రోజు అప్లికేషన్లు ఇచ్చిన ప్రకారము అప్పుడు అవును, అదే, అదే. 1758 ఎకరాలకు ఇంతకు ముందు కోటి 7 లక్షలు ఇచ్చున్నాం మనం. దానిలో ఇప్పుడు మన గవర్నమెంట్ తీసుకున్నట్లు కొండలకు, గుట్టలకు, గ్రామ కట్టాలకు, చెరువులకు, ఎక్కడన్నా రైస్ మిల్లు ఉంటే, ఎక్కడన్నా ఫోర్ ఎకరాలు ఉంటే అవి మన ఉప్పరపల్లి గ్రామంలో 21 ఎకరాలు మన అగ్రికల్చర్ అధికారులు తీసేసిండ్రు. అది పోను మిగతా అందరికీ 1750 మంది రైతులకు అందరికీ ఈ రైతు 279 మంది రైతులకు అది కూడా వస్తుంది. 1700 మంది కదా. ఓకే. దానికి ఇక్కడ అట్లా ఒక్కొక్క రేషన్ కార్డు గురించి మాట్లాడుకుంటే మన ఉప్పరపల్లి గ్రామంలో ఇప్పటి వరకు 25 మంది ఫస్ట్ అప్లికేషన్ పెట్టుకున్నారు. తర్వాత ప్రజాపాలన కానీ నిన్నటి వరకు అప్లికేషన్ పెట్టుకున్నది 125 మంది. మొత్తం 150 మంది మన ఉప్పరపల్లిలో రేషన్ కార్డు అప్లై చేస్తున్నారు. ఆ 150 మంది పేర్లు మన సెక్రటరీ చదువుతాడు ఇప్పుడు మీటింగ్ అయినాక. దాంట్లో కరెక్ట్ ఉంటే కరెక్ట్ అని చెప్పండి, ఆబ్జెక్షన్ ఉంటే ఆబ్జెక్షన్ చెప్పండి. ఈ 150 మంది కాకుండా ఇంకెవరైనా ఉంటే ఇక్కడ అప్లికేషన్ తీసుకొని అప్లికేషన్ పెట్టండి. అవన్నీ అందరికీ ఉప్పరపల్లిలో ఉన్న ప్రతి ఇంటికి రేషన్ కార్డు లేని ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత ప్రభుత్వాన్ని. మీరంతా ప్రశాంతంగా ఉండండి. దాంతో పాటు ఇందిరమ్మ ఇండ్ల కోసం 292 అప్లికేషన్లు వచ్చినాయి ఇక్కడ మన దగ్గర. దాని మీద కూడా అసలు నిజంగానే ఇల్లు లేదా, కూలిపోవడానికి ఉందా, అది ఏముందా అనేది మన గ్రామ సభలో అప్లికేషన్ వచ్చినా చెప్తారు. మీరు చెప్పండి, ఇది కరెక్ట్ ఆమెకి ఇవ్వాలి, ఇది తప్పు, అవసరం లేదు, లేదు ఈ రెండు కాకుండా ఇంకోటికి అవసరం ఉంది, మీరు చెప్పండి గ్రామ సభలో, అది కూడా యాడ్ చేస్తారు. దాంతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద మన ఎలక్షన్ల ముందు చెప్పినట్లు పొలం లేని రైతులకు 12,000 ఇస్తామని చెప్పినాం. దానిలో 61 అప్లికేషన్లు వచ్చినాయి మనకు ఉప్పరపల్లి నుంచి. ఆ పేర్లు కూడా మనం చదువుతారు. అవి కరెక్ట్ ఉన్నాయా లేదా, ఎవరైనా మిస్ అయ్యారా, ఎవరైనా యాడ్ చేయాలా, అది కూడా చెప్పండి.